NK twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. Komuram bheem asifabad జిల్లాలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. Komuram bheem asifabad జిల్లా లింగాపూర్ మండలం గుమ్నూరు గ్రామానికి చెందిన సూర్యదేవ్ అనే యువకుడు ఇద్దరి యువతులను ప్రేమించి కుటుంబాలను ఒప్పించి ఒకే మండపంలో ఇద్దరిని పెళ్లి చేసుకుని ఔరా అనిపించారు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు తెలంగాణలో సంచలనంగా మారింది. ఇద్దరు అమ్మాయిలతో ముద్దుల వరుడు. Komuram bheem asifabad జిల్లా లింగాపూర్ మండలం గుమ్నూరు గ్రామంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. లాల్ దేవి, జీలకర్ర దేవి అనే ఇద్దరి యువతులను ప్రేమించి వారిద్దరి సమ్మతితో వివాహం చేసుకున్నాడు సూర్యదేవ్ అనే యువకుడు. ఈ సంఘటన జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అటు గ్రామస్తులనే కాదు, ప్రజలను ఆశ్చర్యపరిచాడు. ఈ వినూత్న వివాహానికి మూడు గ్రామాల ప్రజలు హాజరై కొత్త జంటలను ఆశీర్వదించారు. ఈ అరుదైన వివాహం ఇప్పుడు గ్రామంలోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు పెళ్లి కాని ప్రసాదుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అబ్బాయిలకు అమ్మాయిలను ఇవ్వాలంటేనే సవా లక్ష కారణాలు ఎదురవుతున్నాయి. ప్రస్తుత సమాజంలో ఒకరిని పోషించడమే కష్టం అవుతున్న తరుణంలో ఇద్దరిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఒప్పించి పెళ్లి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదని కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్.